హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR blogs and kitchen. So ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, మేమైతే రీసెంట్గా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము, భూపాలపల్లి అనమాట. జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అనమాట. ఇది భూపాలపల్లి వెళ్తుంటే, అంటే హనుమకొండ నుండి భూపాలపల్లికి వెళ్ళే రూట్ ఉంటుంది కదా, మధ్యలో చెల్పూర్లో ఈ జెన్కో కనిపిస్తుందండి. ఇంకా మేము మార్నింగ్ వెళ్ళి మార్నింగే స్టార్ట్ అయినాము. వర్షం కూడా పడుతుండే చిన్న చిన్నగా. ఇంకా ఊరు దగ్గరికి వచ్చేసాక మాకు కర్కపల్లి అని ఒక విలేజ్ ఉంటుంది దగ్గరలో. ఇంకా అక్కడ కళ్ళు దొరుకుతుంది అనమాట, ఏ టైం అయినా దొరుకుతుంది. ఇంకా మార్నింగే కదా, ఫ్రెష్గా స్వీట్గా ఉంటుంది అనేసి మా ఆయన వెళ్ళి తీసుకొచ్చాడు ఒక బాటిల్. మా బాబు చెప్తాడు చూడండి ఇప్పుడు.
Hi friends,
ఈరోజు కళ తీసమాట.
ఓకే.
ఇప్పుడు కళ తీసమాట. ఇక్కడ ఇక్కడ బాట చీదు బాట.
ఓకే.
ఇప్పుడు పంపించింది. ఇప్పుడు బువ్వ వెళుతుంది. దోది దోది ఇప్ప ప ఇ కూడా రు ప ప తుది సై రు ప ప ఆ ఆ ఆ.
No.
సో చూసారు కదా, వాడికి సంతోషంలో అన్నీ చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు కళ్ళు తెచ్చామన్నమాట, డాడీ మమ్మీ వచ్చారనమాట, భూపాలపల్లి వచ్చామన్నమాట అని ఇట్లా చెప్తుండనమాట. ఇంకా నేను కెమెరా ఆఫ్ చేస్తే వద్దు వద్దు నేను రైమ్ చెప్తా అనేసి రైమ్ కూడా చెప్పేసిండు. ఇంకా ఫైనల్గా మేమైతే భూపాలపల్లి రీచ్ అయిపోయినాము. ఇంటి దగ్గరికి వెళ్ళగానే మా అత్తయ్య ఇట్లా వచ్చి ఇవన్నీ తీసుకున్నారు. ఎప్పుడైనా ఇంతే, మా మామయ్య కూడా వస్తారు కానీ మా మామయ్య డ్యూటీకి వెళ్ళుండే అనమాట. ఇంకా వెళ్ళగానే వాడికి కొంచెం స్టార్టింగ్ ట్రబుల్, కొంచెం సిగ్గుపడతాడు, తర్వాత మెల్లిగా అలవాటు అయిపోతాడు. ఇంకా కళ్ళు తెచ్చుకున్నాం కదా, ఆ కళ్ళు తాగుకుంటూ అడుగుతుండనమాట, మామయ్య ఏడి ఏటెళ్ళిండు అవన్నీ అడుగుతుండు. మామయ్య అని అంటాడనమాట, నేను అంటాను కదా అలా అలవాటు.
మాయా తెలీదు.
మాయ డ్యూటీ వెళ్ళిండా? మామయ్య అనకూడదు, తాతయ్య అనాలి.
తాతయ్య దూతైదు.
అవును.
చూసారు కదా, అలా మాట్లాడుతుండనమాట. ఇంకా మేము వచ్చేటప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఫోన్ పాడైపోతే ఫోన్ తీసుకొచ్చామన్నమాట. ఇంకా అది కూడా అన్నీ అంటే అంతా సెట్ చేస్తుండు మా ఆయన. రెడ్మీ 12 ఏమో తీసుకున్నారు. తర్వాత కాసేపటికి టైం అయిపోయాక మా మామయ్య వచ్చాడు. వచ్చాక ఇంకా చూడండి వాళ్ళది వేరే, ఇంకా వాళ్ళిద్దరు ఉంటే వేరే ఎవ్వరు అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇట్లా రెడీ అయిపోయాను. ఎందుకంటే మా లైన్లో సైడ్ పిల్ల చేశారు, మైసమ్మ బోనాలు సెలబ్రేట్ చేసుకున్నారనమాట. ఆషాఢంలో ఎక్కడైనా చేస్తారు కదా, సో అలా చేసేసుకున్నారు. అవి మీకు చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను, చూసేయండి. ఇలా మాకు లైన్ స్టార్టింగ్లో ఇలా మైసమ్మకు అనేసి ఇట్లా ఒక వాళ్ళు పూజించేది ఉంటుంది కదా, అక్కడ అన్నీ పసుపు కుంకుమ అన్నీ చేసి పెడతారనమాట. ఎవరైనా ఒకరు లైన్లో అందరి దగ్గర బియ్యం కలెక్ట్ చేసి బోనం ఏర్పాటు చేసి అలా అమ్మవారికి పెడతారు. తర్వాత ఒక మేకపోతుని బలిచ్చి ఇట్లా లైన్లో ఉన్న వాళ్ళందరికీ సమానంగా పనిచేస్తారనమాట. అదే రోజు మాకు సాయంత్రం చుట్టాలు వచ్చారనమాట. ఎందుకు ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి.
హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ వ్లాగ్స్ చాలా బాగున్నాయండి. మేము చాలా ఇంప్రెస్ అవుతున్నామండి.
సో ఫైనల్గా అందరు వచ్చేసారు. ఇంకా అంతా ఫ్రెష్ అయిపోయి ఇంకా లంచ్ చేసేస్తున్నారనమాట. మటన్, చికెన్, బగారా వేసేసుకొని ఇంకా అందరం తింటున్నాము. మీలో ఎంతమంది ఇలా ఫ్యామిలీతో కలిసి ఉండడం ఇష్టం, అలాగే ఇలా కలిసి భోజనాలు చేయడం ఇలాంటివి ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే చాలా చాలా ఇష్టం. ఇదంతా మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ అనమాట. వాళ్ళు నలుగురు అక్క చెల్లెలు, ముగ్గురు అన్నదమ్ములు అనమాట. అలా చాలా పెద్ద ఫ్యామిలీ. చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా కూడా అందరము ఖచ్చితంగా అటెండ్ అవుతామన్నమాట. ఇంకా చాలా చాలా ఎంజాయ్ కూడా చేస్తాము. మీకు దేనికోసం వీళ్ళంతా వచ్చారనేది ఇప్పుడు చెప్తాను చూడండి. ఇక్కడ మా అంటే కో సిస్టర్ వాళ్ళ బాబు బర్త్డే ఉండే, ఫస్ట్ బర్త్డే. ఇంకా ఇదంతా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత అందరం డ్యాన్సులు చేసాం, అంతా అయిపోయింది. చిన్న చిన్న యాక్టివిటీస్ కూడా జరిగాయి, చాలా బాగుండే. కానీ లాస్ట్లో మాత్రం చాలా డిసప్పాయింట్ అయిపోయినాం. ఎందుకంటే మా బాబుకి కొంచెం హెల్త్ ఇష్యూ ఉండే, ఇంకా దానివల్ల అంతా అప్సెట్ అయిపోయింది మూడంతా. ఫైనల్గా మేమైతే ఈ ఫంక్షన్ కోసం భూపాలపల్లి వచ్చాము. అలాగే ఇప్పుడు తొలి ఏకాదశి ఉంది కదా, ఆ పండుగ కూడా జరుపుకోవచ్చు అన్నట్టుగా వచ్చామన్నమాట. నెక్స్ట్ వ్లాగ్లో మీకు ఏకాదశి స్పెషల్స్ అన్నీ మీకు వీడియోలో పెడతాను, తప్పకుండా అది కూడా చూసేయండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Bye.
Bye friends, please subscribe.
Bye. Bye.
<laughs>